జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news dawn to dusk తొలి దశ 15 జిల్లాల్లో కోలాహలంగా ప్రారంభం. VCI news dawn to dusk తొలి దశ 15 జిల్లాల్లో కోలాహలంగా ప్రారంభం. Vasavi Clubs International ప్రతిష్టాత్మక వార్షిక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ తొలి దశ జూన్ 14న కోలాహలంగా ప్రారంభమైంది. ఈ దశలో 1 లెవెల్లోని 8 జిల్లాలు, 3 లెవెల్లోని 3 జిల్లాలు, 5 లెవెల్లోని 3 జిల్లాలు పాల్గొంటున్నాయి. ఈ మేరకు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రలలో ఉదయం 8 గంటల నుంచే డాన్ టు డస్క్లో పాల్గొన్న 6 సేవా కార్యక్రమాలు వివిధ వాసవి జిల్లాల్లోని క్లబ్స్ ప్రారంభించాయి. మంచి పేరు తీసుకురావాలి ఇరుకుల్ల రామకృష్ణ. తొలి దశ ఉదయాస్తమాన సేవలు ప్రారంభం కావడానికి కొంతసేపు ముందు INTERNATIONAL PRESIDENT ఇరుకుల్ల రామకృష్ణ ఒక ఆడియో సందేశం విడుదల చేశారు. ఉదయాస్తమాన సేవల్లో పాల్గొంటున్న క్లబ్బులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. డాన్ టు డస్క్లోని 6 కార్యక్రమాలు ప్రతి క్లబ్ VCI నుంచి మ్యాచింగ్ గ్రాంట్ అందుకోవాలని, సంస్థకు సమాజంలో మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. నిరంతర పర్యవేక్షణ Siddha Suryaprakashrao. Dawn to dusk level వారి ఇన్ఛార్జ్ ఆఫీసర్స్కు international executive vice president dawn to dusk international incharge Siddha Suryaprakashrao ఒక ఆడియో సందేశం అభినందనలు తెలిపారు. క్లబ్బులకు, ఆర్సీలకు ఏ సందేహం వచ్చినా లెవెల్ ఇన్ఛార్జ్లను సంప్రదించాలన్నారు. ఒకవేళ ఇంకా ఏమైనా వివరణ కావాలంటే international secretary administration Garlapati Srinivasulu Hyderabad VCI కార్యాలయంలో 2 రోజుల పాటు అందుబాటులో ఉంటారని చెప్పారు. VASAVI CLUB KCGF Warangal తొలి క్లబ్ తొలి డాన్ టు డస్క్లో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి VCI ఇచ్చే అన్ని ప్రయోజనాలు పొందే క్లబ్బుగా V101A జిల్లాలోని VASAVI CLUB KCGF Warangal నిలిచింది. ఈ క్లబ్ ప్రెసిడెంట్ గార్లపాటి ఆకాష్ ముఖ్య అతిథిగా విచ్చేసిన IEC officer GAMPA Srinivas 5 level తమిళనాడులో డాన్ టు డస్క్ కార్యక్రమాలన్నింటినీ ముందుగా పూర్తి చేసి ఘనత V501A జిల్లాలోని VASAVI CLUB సీనియర్ డైమండ్స్ కోయంబత్తూరుకి దక్కింది. ఇక్కడికి వెళ్లిన IEC officer Vityala Rameshwar వీరిని 5 లెవెల్ ఇన్ఛార్జ్ సెంథిల్ కుమార్ అభినందించారు.
వివిధ జిల్లాల్లో ఉదయాస్తమాన సేవలు. V district V104A region 9 RC Paidimarri Satish ఆధ్వర్యంలో ముఖ్య అతిథి అంచూరి శ్రీనివాస్, విశిష్ట అతిథి లక్ష్మీనారాయణ, IPC ZC Gunda Praveen, Vasavi club Coramanda, Vasavi club KLR vision Coromanda club Shri Venkateswara Swamy దర్శనం అనంతరం దేవాలయానికి బెంచి వితరణ, రైతులకు సన్మానించడం, గోశాలలో గరుకు స్తంభం ఏర్పాటు చేశారు. VASAVI CLUB INTERNATIONAL ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం నిర్వహించే కార్యక్రమం సూర్యోదయ సూర్యాస్తమాన సేవలు. ఈ కార్యక్రమం వన్ లెవెల్లో ఎంతో ఉత్సాహంగా ప్రారంభించారు. జిల్లా V105A region 9లో రీజియన్ చైర్మన్ శివరామకృష్ణ ఆధ్వర్యంలో పాల్గొనగా అందులో 5 క్లబ్బులు పూర్తిగా టాస్క్లను సాధించాయి. అందులో Vasavi club Ashok Nagar, Vanitha Ashok Nagar, మనం అశోక్ నగర్, రామచంద్రాపురం, నవనిర్మాణ్ కపుల్స్ ఈ 5 క్లబ్బులు 6 కార్యక్రమాలను పూర్తి చేసి VCI నుంచి గ్రాంట్ పొందేందుకు అర్హత సాధించాయి. మరో క్లబ్బు మయూకా VASAVI CLUB 3 కార్యక్రమాలు నిర్వహించాయి. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వ పాఠశాలలో నోట్ పుస్తకాలను కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ అధికారి రేణుకుంట్ల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా, గౌరవ అతిథిగా నామా భాస్కర్ అంతర్జాతీయ ప్రోగ్రాం కోఆర్డినేటర్ పాల్గొన్నారు. ఇంకా అంతర్జాతీయ అధికారి నర్సింహులు, రీజియన్ చైర్మన్ శివరామకృష్ణ, జోన్ చైర్మన్లు, మళ్ళీ అన్ని క్లబ్బుల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు పాల్గొన్నారు. ఇందులో 5 క్లబ్బుల వాసవ్యన్లు నందగిరి అనే గ్రామంలో గోసేవా కార్యక్రమంలో ఆవులకు దానా, 6 గరుక స్తంభాలను ఏర్పాటు చేశారు. అదే ప్రాంతంలో పొలాల్లో పనిచేసే రైతులను గుర్తించి వారిని సన్మానించారు. జ్యోతి థియేటర్ ప్రాంతంలో చెప్పులు కుట్టుకునే దంపతుల గృహ అవసరాలకు వస్తువులు వితరణ చేశారు. గణేష్ నగర్కు వెళ్లే దారిలో welcome board, cement బెంచీలు వాసవి దేవాలయంలో ఏర్పాటు చేశారు. భవానీ నగరంలో welcome board ప్రారంభించారు. అంగన్వాడీ సూపర్వైజర్ శ్రీమతి పద్మకి మనోనేస్తం కింద దివ్యాంగుల కిట్టు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి రేణుగుంట్ల శ్రీనివాస్ అభినందించారు. ఇక 5 లెవెల్లోని 3 జిల్లాల్లో ఇన్ఛార్జ్ ఆఫీసర్ సెంథిల్ కుమార్ నాయకత్వంలో వివిధ క్లబ్బులు డాన్ టు డస్ సేవా కార్యక్రమాలు చేశాయి. Vasavi club elite Ramnath, IEC officer Oleti Rashmi ముఖ్య అతిథిగా 6 కార్యక్రమాలు నిర్వహించారు. Vasavi club diamond Coimbatore, Vasavi club Gingee port, Vasavi club elite Hosur, Vasavi club elite Chennai, Vasavi club blue diamond Coimbatore, Vasavi club jubilee KCGF Cheyyur, Vasavi club Vanitha Tindivanam clubs ఉత్సాహపూరిత వాతావరణంలో ఉదయాస్తమాన సేవలు నిర్వహించాయి.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్స్ అంతర్జాతీయ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయాస్తమాన సేవ కార్యక్రమం భాగంగా ఈరోజు 1 level, 3 level, 4 level, 5 level మొత్తం అన్ని క్లబ్లు కూడా 545 క్లబ్లు ఈరోజు డాన్ టు డస్క్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దానిలో పనిచేస్తున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు మరియు ఆర్సీలు మరి ఐపీసీలు, క్లబ్ ప్రెసిడెంట్స్, క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు చేస్తున్నారు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.